పిండి వంటల్లో ఫస్ట్ స్పెషల్ మనకు ఐటమ్ అరిసెలు కదండి. అందుకని అరిసెల కోసం ఇదిగో బియ్యం ఏరుతున్నానండి. ఫస్ట్ బియ్యం ఏరి శుభ్రంగా కడిగి నానబెడదామని బియ్యం ఏరుతున్నాను. రైస్ రేషన్ బియ్యం. ఏముండవు, శుభ్రంగా ఉండ. అరిసెలకి పాత బియ్యం కన్నా రేషన్ బియ్యమే బాగుంటాయి అన్నమాట అరిసెలకి. అరిసెలకి సరువులకి ఇవే బాగా కుదురుతాయి అరిసెలు. ఒకసారి ఏరేసుకుని శుభ్రంగా అప్పుడు కడిగి నానబెట్టుకుందాం. బియ్యం నానకపోతే అరిసెలు సరిగ్గా రావు. రెండు, రెండు, మూడు, నాలుగు. దీంతో నాలుగు వేసాం. నాలుగు అంటే 1 కేజీ అన్నమాట. 1 కేజీకి ఒక సాల్ట్ ఎక్కువ వేసుకోవాలి బియ్యం. కేజీ బెల్లం అయితే కేజీ పావు, ఇదిగో కేజీ పావు రైస్ వేసుకోవాలి. అంటే పిండి మనకు ఎక్కువ ఉండాలన్నమాట. కొంచెం తక్కువ అయితే మళ్ళీ మనం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వరి పిండి పొడి పిండి కలపకూడదు. కలిపితే అరిసె ఇరిగిపోతుంది అనమాట. అందుకని మనం నానబెట్టుకున్నప్పుడే ఒక సాల్ట్ బియ్యం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు కేజీ మీద పావు కేజీ ఎక్కువ వేసాను, కేజీ పావు ఇది వేసుకోవాలి. ఇప్పుడు కేజీ పావుకి రైస్కి కేజీ బెల్లం వేసుకోవాలి. శుభ్రంగా రైస్ 2 టైమ్స్ కడుక్కోవాలి. కడుక్కుని మళ్ళీ మనం ఏం చేయాలంటే నానబెట్టిన తర్వాత 4 గంటలకు ఒకసారి ఈ రకం నీళ్లు మార్చుకోవాలన్నమాట. నీళ్లు మార్చుకోకపోతే స్మెల్ వచ్చేస్తుంది రైస్. రైస్ స్మెల్ వచ్చేసింటే పిండి కూడా స్మెల్ వచ్చేస్తుంది అనమాట, తినబుద్ధి అయ్యింది. అందుకని మనం ఈ రైస్ బాగా కడుక్కుని ఇదిగో ఇలా కడుక్కోవాలి. వీటి మీద తవుడు ఉంటుంది కదా, ఇదంతా పోతుంది. ఇదిగో మళ్ళీ ఇంకోసారి క్లీన్ చేసుకుందాం. 2 సార్లు కడిగి అప్పుడు నీళ్ళు తీసేసి అప్పుడు ఫ్రెష్ వాటర్ వేసుకుని నానబెట్టుకుందాం.
కడిగేసుకుని శుభ్రంగా వైట్ వాటర్ వచ్చే వరకు కడిగేసుకోవాలి. 2 టైమ్స్ కడిగేసి మూడోసారి ఫ్రెష్ వాటర్ వేసి నానబెట్టుకుందాం. అయిపోయింది కదా. ఇప్పుడు వాటర్ వేసి నానబెట్టుకుందాం. ఇందులో వాటర్ వేసేసి నిండాను మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని మళ్ళీ 4 అవర్స్ పోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ కడుక్కోవాలన్నమాట. 4 గంటలకు ఒకసారి వాటర్ తీసేస్తూ ఉండాలి. ఫ్రెష్ వాటర్ వేసుకుంటూ ఉండాలి. స్మెల్ రాదు అప్పుడు బియ్యం రైస్. కేజీ బెల్లానికి కేజీ పావు రైస్ వేసుకున్నాం కదండి. అలాగే 2 కేజీలు బెల్లం అయితే 2.5 కేజీలు రైస్ వేసుకోవాలన్నమాట. పాకం పట్టేసిన పిండి తర్వాత రోజైనా వండుకోవచ్చు, ఏమవ్వదు. ఇది ఇప్పుడు మనం కేజీ బెల్లం వేసుకుందాం. కొంచెం వేసుకోవాలి వాటర్. అంతే. సరిపోతుంది. పైన పెట్టేసుకుందాం. చూడు ఇప్పుడు ఇదిగో చూద్దాం ఎలా వచ్చిందో లేదో. ఇంకా ఇంకా కొంచెం రావాలి, ఇదిగో నిలబడాలి. ఉడుకుతూ ఉంటుంది. వచ్చింది కదా, కట్టేద్దామా? ఇలా రావాలి. ఇదిగో వచ్చిందా? ఇదే పాకం వేసేసుకుందాం. అది నువ్వులేయి. నువ్వులు వేసేసుకుందాం.
ఇలా తిప్పాలి, అంత తొందరగా తిప్పేసుకోవాలి, ఉడికిపోద్ది అన్నమాట. నువ్వులు అలాగా పాకంలో వేసేసుకుంటాం, ఇంకా మరి పైన అంటించక్కర్లేదు, పైన అంటించుకుంటే ఊడిపోతాయి. ఇప్పుడు ఇందు మీద నెయ్యి వేసుకుందాం, కరిగిపోద్ది.
పెట్టు.
ఇదిగో చెప్తాను. ఇది అరిసెలు నొక్కి దాంతో ఆయిల్ లేకుండా అలా నొక్కుకోవాలి, మొత్తం అంతా వచ్చేస్తుంది. అది వచ్చేసిందా? అది అలా తీసుకోవాలి.